ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నిరాడంబర ఫకీరు సాయిబాబా. బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించు రీతిని మార్చుకొనెను. లంగోటి బిగించుకొని పొడవాటి చొక్కా కఫిని తొడిగికొని నెత్తిపైన గుడ్డ కట్టుకునేవారు. ఒక గోరెముక్కపై కూర్చుండేవారు. చింకి గుడ్లతో సంతుష్టి చెందెడివారు. రాజ్యభోగము కంటే దారిద్ర్యమే మేలని నుడివెడివారు. పేదవారికి భగవంతుడు స్నేహితుడనేవారు. గంగాగీర్ కూడా కుస్తీల యందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా అతనికి వైరాగ్యము కలిగెను. అదే సమయములో దేహమును దమించి దేవుని సహవాసము చేయుము అని ఒక అశరీరవాణి అతనికి వినిపించెను. అప్పటి నుండి గంగాగీరు సంసారమును విడిచెను. ఆత్మసాక్షాత్కారము కొరకు పాటుపడెను. పుణతాంబే దగ్గర నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరిగేవారు కారు. ఎవరితోనూ తమంట తాము మాట్లాడేవారు కాదు. ఎవరైనా ఏదైనా అడిగినా అడిగిన దానికి మాత్రమే జవాబిచ్చువారు. దినములో ఎక్కువ భాగము వేప చెట్టు నీడయందు, అప్పుడప్పుడు ఊరవతల ఉన్న కాలవ ఒడ్డున గల తుమ్మ చెట్టు నీడన కూర్చునేవారు. సాయంకాలం ఊరికనే కొంత దూరం నడిచెడివారు. ఒక్కొక్కసారి నీమ్గాము పోవుచుండేవారు. నీమ్గాములో బాబాసాహెబ్ త్రయంబక్జీ డెంగలే అను తన ఇంటికి తరచుగా పోవువారు. బాబాసాహెబ్ డెంగలే యందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. అతని తమ్ముడి పేరు నానాసాహెబ్. అతడు రెండు వివాహములు చేసుకున్నను సంతానము కలగలేదు. బాబాసాహెబ్ డెంగలే తన సోదరుని సాయిబాబా వద్దకు పంపెను. బాబా అనుగ్రహముచే నానాసాహెబునకు పుత్ర సంతానము కలిగెను. అప్పటి నుంచి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి. వారి కీర్తి అంతటను వెల్లడి అయ్యను. అహ్మద్నగర్ వరకు వ్యాపించెను. అక్కడ నుంచి నానాసాహెబ్ చందోర్కర్, కేశవ్ చిదంబర్ మొదలుగా గల అనేక మంది షిరిడి వచ్చుటకు ప్రారంభించారు.
దినమంతయు బాబాను భక్తులు చుట్టి ఉండేటివారు. రాత్రులందు బాబా పాడుబడిన పాత మసీదునందు శయనించుచుండెను. పొగ పీల్చుకొను చిలిమిగొట్టము, కొంత పొగాకు, ఒక రేకుడబ్బ, కఫ్నీ, తలగుడ్డ, ఎల్లప్పుడూ దగ్గర ఉంచుకొను పటక, ఒక చిన్న చేతికర్ర మాత్రమే అప్పటిలో ఆయనకున్న సామాన్లు. తలపై ఒక గుడ్డను చుట్టి దాని అంచులను జడవల మెలియబెట్టి ముడివేసి ఎడమ చెవి నుంచి వెనుకకు వేలాడునట్లు వేసుకునేవారు. తమ దుస్తులను వారముల తరబడి ఉతకకుండా ఉంచువారు. చెప్పులను తొడిగేటివారు కాదు. దినమంతయు గోనెగుడ్డపైనే కూర్చునేటివారు. కఫ్నీ కింద లంగోటీ కట్టుకునేటివారు. చలిడి కాచుకున్నటకు ధునికెదురుగా మసీదు ఈశాన్య భాగమున గల కొయ్య చేపట్టుపై తమ ఎడమ చేతి రానించి దక్షిణాభిముఖంగా కూర్చునేటివారు. ఆ ధునిలో అహంకారమును, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేసి అల్లాయే యజమాని అని పలికేవారు. మసీదులో రెండు గదుల స్థలము మాత్రం ఉండెను. భక్తులందరూ అచ్చటనే బాబాను దర్శించుచుండిరి. పంతొమ్మిది వందల పన్నెండు తదుపరి మసీదునకు కొన్ని మార్పులు చేయబడినవి. పాత మసీదును మరమ్మత్తు చేసి నేలపైన నగిషీరాళ్లు చాపడం చేశారు. బాబా ఈ మసీదుకు రాకపూర్వం తకియా రచ్చలో చాలా కాలం నివసించిరి. బాబా తమ కాళ్లకు చిన్న గజ్జెలు కట్టుకొని సొగసుగా నాట్యము చేసేటివారు. భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. బాబా నీళ్లను నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపములన్న చాలా ఇష్టము. ఊరిలో నూనెను విక్రయించు షావుకారులను నూనె అడిగి తెచ్చి మసీదునందు రాత్రి అంతయు దీపములు వెలిగించుచుండెడివారు. కొన్నాళ్ళిట్లు జరిగెను. ఒకనాడు నూనె ఇచ్చు దుకాణదారులందరూ కూడబలుకుకొని బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకొనిరి. బాబా వారి దుకాణములకు ఎప్పటి వలె పోగా నూనె లేదనిరి. బాబా కలత చెందక ఒట్టి వత్తులు మాత్రమే ప్రమిదలలో పెట్టి ఉంచెను. నూనె వ్యాపారులు ఆసక్తితో ఇదంతయు గమనించుచుండిరి. అడుగున రెండు మూడు నూనె చుక్కలు మిగిలి ఉన్న తమ రేకు డబ్బాలో నీటిని పోసి కలియబెట్టి ఆ నీటిని తాగివేశారు. ఈ విధంగా ఆ రేకు డబ్బాలోని నూనె అవశేషమును పావనము చేసిన పిమ్మట మరలా డబ్బాతో నీరు తీసుకొని ఆ నీటిని ప్రమిదలలో నింపెను. దూరముగా నిలిచి పరీక్షించుతున్న దుకాణదారులందరూ విస్మయముందునట్లు ప్రమిదలన్నీయు తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను.
ఇదంతయు చూచి ఆ షావుకారులు పశ్చాత్తాపపడి బాబాను మన్నింపుమని కోరిరి. బాబా వారిని క్షమించి ఇకపైనైనను సత్యమును అంటిపెట్టుకొనుడని హితవు చెప్పి పంపివేశారు. పైన వివరించిన కుస్తీ జరిగిన ఐదేండ్ల తర్వాత అహ్మద్నగర్ నుండి జఫ్తర్ అలీ అని ఒక ఫకీరొకడు రహతా వచ్చెను. వీరభద్ర మందిరమునకు సమీపమునున్న స్థలములో దిగెను. ఆ ఫకీరు బాగా చదువుకున్నవాడు, ఖురానంతయు వల్లించగలడు, మధుర భాషణుడు. ఆ ఊర్లోని భక్తులు వచ్చి వానిని సన్మానించుతూ గౌరవముతో చూచుండెడివారు. వారి సహాయముతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈదగా అను గోడను నిర్మించుటకు పూనుకొనెను. ఈదుల్ ఫితర్ అను పండుగనాడు మహమ్మదీయులు నిల్చుకొని ప్రార్థించు గోడయే ఈదా. ఈ విషయములో వివాదము లేచి అది ఘర్షణలకు దారితీసెను. దానితో జవహర్ అలీ రహతా విడిచి షిరిడీ చేరి బాబాతో మసీదు యందుండసాగెను. ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయిరి. అతడు బాబాను తన శిష్యుడని చెప్పువాడు. బాబా అందులకు అడ్డు చెప్పక శిష్యుని వలనే మసలుకొనెను. తర్వాత గురు శిష్యులిద్దరూ రహతాకు పోయి అతడు నివసించుటకు నిశ్చయించుకొనిరి. గురువునకు శిష్యుని శక్తి ఏమీయూ తెలియకుండెను. శిష్యునికి మాత్రము గురువు యొక్క లోపములు బావుగా తెలియను. అయినప్పటికీ బాబా ఆ కపట గురువును ఎప్పుడూ అగౌరవించక శిష్యధర్మమును శ్రద్ధగా నెరవేర్చుతుండెడివారు. అప్పుడప్పుడు వారిరువురు షిరిడీకి వచ్చి పోవుచుండెడివారు. కానీ అధికముగా రహతాలోనే నివసించెడివారు. షిరిడీలోని సాయి భక్తులకు బాబా ఆ విధంగా రహతాలో ఉండటం ఎంతమాత్రమూ ఇష్టం లేకుండెను. అందుచే వారందరూ కలిసి సాయిబాబాను మరలా షిరిడీకి పిలుచుకొని వచ్చుటకు రహతాకు వెళ్ళిరి. వారు రహతాలో ఈద్గా వద్ద బాబాను ఒంటరిగా చూచి వారిని తిరిగి షిరిడీకి తీసుకొని పోవుటకై వచ్చినామని చెప్పిరి. జవహర్ అలీ ముక్కోపిని ఆయన తనను విడిచిపెట్టడని, అందువలన ఆశ విడిచి ఫకీర్ అక్కడకు వచ్చు లోపల షిరిడి మరలి వెళ్ళుట మంచిదనెను. జవహర్ అలీ అక్కడకు వచ్చి బాబాను తీసుకుని పోవుటకు ప్రయత్నించుతున్న షిరిడీ ప్రజలపై మండిపడెను. కొంత వాదోపవాదములు జరిగిన పిమ్మట గురు శిష్యులిరువురు తిరిగి షిరిడీ పోవుటకు నిర్ణయమైనది. వారు షిరిడీ చేరి అచ్చటనే నివసించుతుండిరి. కొన్ని దినముల పిమ్మట దేవీదాసు ఆ కపట గురువును పరీక్షించి అతని బండారమును బయటపెట్టెను. చాంద్ పాటిల్ పెండ్లి బృందముతో బాబా షిరిడీ వచ్చుటకు పన్నెండు సంవత్సరముల ముందు పది పన్నెండేళ్ల వయస్సులో దేవీదాస్ షిరిడీ చేరెను.
వారు మారుతి దేవాలయంలో ఉండేటివారు. దేవీదాసు చక్కని అంగసౌష్ఠవము, తేజోవంతములైన నేత్రములు కలిగి నిర్వ్యామోహితావతారము వలె జ్ఞాని వలె కనపడుతుండెను. తాత్యాపాటిలు, కాశీనాథ్ షింపి మొదలుగా గల అనేక మంది దేవీదాసును తమ గురువుగా భావించేటివారు. వారు జవహర్ అలీని దేవీదాసు వద్దకు తీసుకుని వచ్చిరి. వారి మధ్య జరిగిన వాదములో జవహర్ అలీ చిత్తుగా ఓడిపోయి షిరిడి నుండి పలాయనము చిత్తగించెను. ఆ తరువాత అతడు వైజాపూర్లో నుండి చాలా ఏండ్ల తర్వాత షిరిడి తిరిగి వచ్చి బాబా పాదములపై పడెను. తాను గురువు, సాయిబాబా శిష్యుడిన భ్రమ వాని మనస్సు నుండి తొలగి తన ప్రవర్తనకు పశ్చాత్తాపపడెను. సాయిబాబా వారిని యథారీతి గౌరవముగానే చూచెను. ఈ విధముగా శిష్యుడు గురువునెట్లు సేవింపవలెను, ఎట్లు అహంకారం మమకారములను విడిచి గురు శుశ్రూష చేసి తుదకు ఆత్మసాక్షాత్కారమును పొందవలెను బాబా ఆచరణాత్మకంగా నిరూపించెను. ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.